బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము చదువుకుందాము ఆ అందు ఆ ఇద్దరు దేవదూతలు సుధుమ చేరునప్పటికీ లోతు సుధుమ గవిని యుద్ధ కూర్చుండి ఉండును లోతు వారిని చూచి వారిని ఎదుర్కొంటుకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకొనిడి మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చునెను అందుకు వారు అలాగూ కాదు నడి వీధులు రాత్రి వెళ్ళబుచ్చదమని చెప్పిరి అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించరి అతడు వారికి విందు చేసి పొంగని రెట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి వారు పండుకనక ముందు ఆ పట్టణస్థులు అనగా సుధము మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రి నీ వచ్చిన మనుషులు ఎక్కడ మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారమునద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చేదను వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మని మరియు వారు వీడెవడు మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూసుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ క్యూరి చేసేదని చెప్పి లోతు అనో మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించరి అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతు ఇంటి లోపలికి తమ యుద్ధకు తీసుకొని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గర నున్న వారికి కనుమబ్బు కలువ చేయగా ఆ ద్వారము వారు కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ వెలుపలకి తీసుకొని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చుతమే వారిని కూర్చిన మరో యహోవ సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనము చేయుటకు యహోవా మామను పంపెనని చెప్పగా లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయున్న తన అల్లులతో మాట్లాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పాను అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాలు చేయవాని వలె నుండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దోషశిక్షలు నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ నుండి నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి అతడు తడవు చేశాను అప్పుడు అతని మీద ఎవోగా కనికర పడుట వలన ఆ మనుషులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపొమ్ము నీ వెనుక చూడకును ఈ మైదానంలో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా లోతు బహుగా అలాగూ కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను ఘనపరిచదిని నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది కదా నేను బ్రతుకుదనని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవక్కడ చేరు వరకు నేనేమి చేయలేనను అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడిను లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించను అప్పుడు యుహోవా సగము మీదను గోమర్ర మీదను యుహోవా యుద్ధ నుండి గ్రంథకమున అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారినందరినీ నేల మొలకలను నాశనము చేసెను అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యువ సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సుధుమ గుమర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదివో ఆ ప్రదేశకు పొగ ఆవము పొగవలే లేచిచుండెను దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించను లోతు సోయరులో నివసించటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించను అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించరి అట్లుండగా అక్క తన చెల్లెలతో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగ చేసుకుందాం రమ్మని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్ష త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించను కానీ ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెలను చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శ్రయనించు తిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శ్రయనించము అలాగను మన తండ్రి వాళ్ళని సంతానము కలుగ చేసి కొందామని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్ష సము త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను ఆమె ఎప్పుడు శయనించను ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియలేదు అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి వారిలో పెద్దది కుమారుని కనివానికి మోయావ్ అని పేరు పెట్టెను అతడు నేటి వరకు మూల పురుషుడిగా ఎంచబడును చిన్నది కూడా కుమారుని కనివానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను అతడు నేటి వరకు మూల మూలపురుషుడిగా ఎంచబడును